GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మద్యం కుంభకోణం కేసులో 12 మంది నిందితులకు ఆగస్టు 13వ తేదీ వరకు ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న 12 మంది నిందితులను విజయవాడ ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టిన సిట్ అధికారులు ఏసీబీ న్యాయమూర్తి రిమాండ్ పొడిగించిన నేపథ్యంలో 12 మందిని విజయవాడలో ఉన్న కారాగారానికి తరలించనున్న అధికారులు. ఈ కార్యక్రమంలో నగరంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు జరగమ్మా తమ్ముడు.
అందరూ ఇక్కడే ఉన్నాయా నీట్గా? అడుగు నడు. ఏ రా వెనకరా, వెనకరంటే ఫాస్ట్గా. అరే
కూడా లిక్కర్ పెంచడానికి ధైర్యం లేనటువంటి వాడిని, ఏ తప్పు చేయని నేను ఈరోజు తప్పుడు కేసులో జైలు పంపారు. ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు, God is supreme, nature is supreme. న్యాయం ధర్మం ఏదో నేను చెప్తున్నా కదా,
బాబు ఇంకా జరగమ్మా, చాలు, జరుగు. రైట్, ఓకే
ప్రతి సిట్లో ఉన్న ప్రతి అధికారి మనసాక్షికి తెలుసు.
సార్, ఒకసారి జరుగు.
నన్ను ఇరికిచ్చారు. ఎదుర్కొంటా, ధైర్యంగా ఎదుర్కొంటా, ఇబ్బంది లేదు, ధైర్యంగా ఎదుర్కొంటాం. దేవుడు ఉన్నాడు, దేవుడు ధైర్యంగా ఎదుర్కొంటాం.
మేడం గారు ఒక్క నిమిషం ఉండమ్మా.
Thanks అన్న.
కొంచెం సైడ్ ఉండండి, కొంచెం మూమెంట్.
సైడ్ అండి, సైడ్ అండి, సైడ్ అండి, సైడ్ అండి.
అన్నా భాస్కర్ అన్నా, అన్నా భాస్కర్ అన్నా,
ఏడాదిలోనే ఘోరంగా విఫలమైంది చంద్రబాబు ప్రభుత్వం అని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. విజయవాడలో సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేసుకు వేస్ లేదు, ఊరాల మాదిరిగా తయారయ్యాయి, మిగతావన్నీ స్కామ్ ఎక్కడ జరిగిందని తెలియట్లేదన్నారు. పథకాల గురించి కాకుండా కేసుల మీద దృష్టి పెడుతోంది ఎల్లో మీడియా. జగన్ ను ప్రజల దగ్గరకు వెళ్లకుండా ఆపే ప్రయత్నం చేస్తుందని, రాష్ట్రంలో ఒక సీఎంలు ఇద్దరు డీసీఎంలు ఉన్నారని, పరిపాలన వదిలేసి విదేశాలు తిరుగుతున్నారన్నారు. ప్రజలు ఇవన్నీ నమ్మరు అనుకోవద్దు, దానికి ఉదాహరణ జగన్ కి ప్రజల నుండి వస్తున్న ఆదరణ. వేలల్లో ప్రజలను ఎక్కడికి తరలిస్తారు? జగన్ దగ్గరకు ప్రజలు వస్తే నోటీసులు ఇస్తున్నారు. చంద్రబాబును ఎవరూ నమ్మే పరిస్థితి లేదని, చంద్రబాబు మీడియా మేనేజ్మెంట్ ఎవరి వల్ల కాదన్నారు.
ఏడాదిలోనే ఘోరంగా విఫలమై ప్రజల తిరస్కరణకు గురైన చంద్రబాబు ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలోని కూటమైనబడే అతుకుల ప్రభుత్వం ప్రజల ముందు సంజాయిషి బోనెక్కిలు బోన్లో నిలబడి సంజాయిషి ఇవ్వాల్సిన నేపథ్యంలో దాని నుంచి తప్పించుకోవడానికి ఒక పక్క ఈ తప్పుడు కేసు, మిగిలినవి తప్పుడు కేసులన్నిటికీ పరాకాష్ఠగా లిక్కర్ స్కామ్ అనే పేరుతో తన స్కామ్ నుంచి తను తప్పించుకోవడానికి, గతంలో తన స్కాముల మీద పెట్టిన కేసుల నుంచి తప్పించుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి ఎంత అడ్డగోలుగా ఈ కేసును నడుపుతుంది అనే విషయం అందరూ గమనిస్తూనే ఉన్నారు. అడ్డగోలుగా ఎందుకు అంటున్నానంటే, నేను లాస్ట్ టైం కూడా ఇక్కడే చెప్పాను, మూలం లేదు ఇక్కడ, స్కామ్ ఎక్కడనేది తెలియట్లా.
ఊడలు మెయిన్ స్కామ్కు బేస్ ఏందనే తెలియట్లా. ఊడలు మహావృక్షాల మాదిరి, అంటే పిట్టకథలు మా పెద్ద కథల కింద తయారవుతున్నాయి. అది ఒక రోజు ఒక పిట్టకథ, ఒకరోజు అది గల్ఫ్లో పుడుతుంది, ఒకరోజు ఆఫ్రికాలో పుడుతుంది, ఒకరోజు హైదరాబాద్ శివార్లలో పుడుతుంది, ఒకరోజు ఎక్కడో బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది, ఒకరోజు ఎన్నికల్లో ఖర్చు అయిపోతుంది. ఈ స్కామ్ నుంచి వచ్చినవన్నీ కూడా ఇన్ని రకాలుగా 3,500 అనేవి తెలిసి, 3,500 కోట్లు అని తెలిసి ఒక 35-40 వేల కోట్లకు సంబంధించిన లెక్కలు చెప్తున్నారు. ఇంత చేసి ఎక్కడ స్కామ్ ఎక్కడంటే దానికి సమాధానం చెప్పలేము, ఎందుకంటే లేదు కాబట్టి. దీని ద్వారా ఏం బెనిఫిట్ అవుతున్నారా అంటే తమ వైఫల్యాలను నుంచి తప్పించుకోవడానికి, ప్రజలకు ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే వాళ్ళ మీడియా చూసినా ఇక్కడ కూడా ఉన్నట్టున్నాయి, వాళ్ళ టీవీలు చూసినా, ముద్దుగా మనం ఎల్లో మీడియా అని పిలుచుకునే టీవీ ఛానళ్ళు, పేపర్లు చూసినా ఇవే బ్యానర్లు కనపడుతుంటాయి. పథకాల గురించి ఉండదు, పథకాలు ఎందుకు చేయలేకపోయామనేది ఉండదు, లేదా మేము ఇచ్చిన హామీ నుంచి తప్పించుకుంటున్నారు అని జనం నిలదీస్తున్న దానికి ఆన్సర్ ఉండదు. ఇవే కనపడుతుంటాయి. ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల్లోకి వెళ్లకుండా ప్రజల్ని ఎట్లా కట్టడి చేయాలనే విషయం మీద రెండో దృష్టి. మూడవది, వీటన్నిటిని మరిపించడానికి ఈయన వారానికి 3 రోజులు ఢిల్లీలోనో హైదరాబాద్లోనో 3-4 రోజులు ఇక్కడ ఉంటే ఆయన విజన్ 2070.
విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ పోలీసులు బుల్లెట్ బైక్ నుండి అధికంగా సౌండ్ వచ్చే సైలెన్సర్లను ఇటీవల భారీ సంఖ్యలో స్వాధీనం చేసుకున్నారు. గురువారం సాయంత్రం విజయవాడ పోలీస్ కమిషనరేట్ లో DGP Harish Kumar Gupta, police commissioner Rajasekhar Babu ఆధ్వర్యంలో వాటిని రోడ్ రోలర్తో తొక్కించారు. విజయవాడ ట్రాఫిక్ పోలీసులు వాహనదారులకు ఇస్తున్న అవగాహనపై డీజీపీ సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రమాదాల నివారణకు, పర్యవేక్షణకు, సత్ఫలిత స్పందనకు ఆధునిక పరికరాల వినియోగం ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చేతుల మీదుగా డ్రోన్లు, ట్రాఫిక్ బైక్లు, బ్యాటన్లు, ఇతర పరికరాలు ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా DGP Harish Kumar Gupta, CP SV Rajasekhar Babu మాట్లాడుతూ డాక్టర్స్ సురక్ష కమిటీ వారిచే ప్రతి పోలీస్ స్టేషన్ కు ఒక డ్రోన్ కెమెరా ఇవ్వడం జరిగిందని, ట్రాఫిక్ లో ఆశ్రమ్ యాప్ వచ్చిన తర్వాత కంట్రోల్ కొంతవరకు తగ్గిందన్నారు. విజయవాడ సిటీలో 14 ట్రాఫిక్ సిబ్బందికి డ్రోన్ ఇవ్వడం జరిగిందన్నారు. ప్రపంచంలో ఏదైనా కష్టంగా ఉన్న జాబ్ ఏదైనా ఉందంటే అది ట్రాఫిక్ పోలీస్ జాబ్ మాత్రమేనన్నారు. ఈ కార్యక్రమంలో ఏడీసీపీలు, డీసీపీలు, సిఐలు, ఎస్ఐలు, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Bobby from CTC. బాగుంది, మంచిగా ఉంది. అసలు నాకు ఇది.
श्रीमान राज आपका निवेश के लिए
సార్ డోనర్స్ టోటల్. తర్వాత శ్రీధర్ గారు సార్
సార్ డ్రోన్స్ కి వచ్చేసారు సార్ వెస్ట్ ఎమ్మెల్యే.
తర్వాత కేకేఆర్ గౌతమ్ స్కూల్ వాళ్ళు రాలేదు కనుక మన ప్లేస్లో నెక్స్ట్ ఇవ్వడం జరుగుతుంది. వెంకటేశ్వరరావు గారు ఏసీపీ ఫ్రూట్స్ మార్కెట్ అండి.
ఇన్స్ట్రుమెంట్స్ పడిపోతున్నాయి.
తగ్గించడానికి ఉపయోగించే అస్త్రము ఇప్పటి నుంచి ప్రెడిక్టివ్ మోడ్ లో తీసుకెళ్ళిపోతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఒక మా స్మాల్ పీపీటీ అడిషనల్ ఎస్పీ ట్రాఫిక్ ఇస్తారు, అందులో ఏం జరిగింది అనేది చూస్తారు. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలియజెప్పాల్సింది ఏంటంటే ఈ 14 డ్రోన్స్ ట్రాఫిక్ లో డ్రోన్స్ ఎలా ఉపయోగపడతాయి అనేది మనం ఒకసారి చూస్తే, ముందు సీసీ కెమెరాస్ పెట్టేటప్పుడు సీసీ కెమెరాస్ అందులో ఏముంది అని చెప్పేసి అన్నారు. అయితే ప్రౌడ్ గా డీజీ గారు వచ్చిన తర్వాత దీన్ని ఇంటెన్సిఫై చేసి మనము కొన్ని వేల కెమెరాస్ పెట్టించాము. ఈ మధ్యన చూస్తే 24 అవర్స్ లో ఏదైనా ప్రాపర్టీ అఫెన్స్ అయితే డిటెక్ట్ చేయాలా అన్న కాన్సెప్ట్ తో మనం ముందుకు పోతున్నాం. లాస్ట్ 4-5 డేస్ లో మీరు చూస్తే 4 ప్రాపర్టీ అఫెన్స్ జరిగాయి. మామూలుగా అయితే దానికి నెలల తరబడి డిటెక్షన్ కి సమయం పడుతున్నటువంటిది కేవలం 24 అవర్స్ లో 4 అఫెన్సెస్ కూడా మనం డిటెక్ట్ చేయగలిగాం. అదేవిధంగా ట్రాఫిక్ లో అస్త్రం వచ్చిన తర్వాత ఒక రెవల్యూషన్, అంటే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ లో కంజెషన్స్ అనేది తగ్గించగలిగాం. సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో టాక్టికల్ అర్బనిజం అనే కాన్సెప్ట్ మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా లేన్స్
కృష్ణా జిల్లా గుడివాడ అభివృద్ధికి కృషి చేస్తున్న మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, శాసనసభ్యులు వెనిగండ్ల రాముకు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ కృతజ్ఞతలు తెలియజేశారు. గుడివాడ నుండి కంకిపాడు వరకు 27 కిలోమీటర్ల మేర గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణ నిమిత్తం పీఎం గతిశక్తి పథకం కింద 600 కోట్లు నిధులు మంజూరు చేయించినందుకు NH 216 road నిర్మాణం, పట్టణంలో ఫ్లైఓవర్ నిర్మాణం, government hospital development, mobile cancer centre van ఏర్పాటు చేయడం తదితర పనుల నిమిత్తం నిధులు సాధించినందుకు ఎంపీ, ఎమ్మెల్యేతో పాటు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మజ్జి శ్రీనివాసరావు, వేమూరి త్రినాథ్, షరీఫ్, వీర మహిళలు కళ్యాణి, సౌమ్య తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం.
మచిలీపట్నం పార్లమెంట్ ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గనక గుడివాడ నియోజకవర్గంలో ఆయన ఫ్లైఓవర్ తీసుకొచ్చి 370 కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ తీసుకొచ్చిన ఫ్లైఓవర్ ప్రదాత. ఎన్నో ఏళ్ల చిరకాల కోరికైనటువంటి గుడివాడ ఫ్లైఓవర్ ని శ్రీ వల్లభనేని బాలశౌరి గారు మాత్రమే తీసుకురాగలిగారు. మనం అనేక మంది పార్లమెంట్ సభ్యుల్ని చూసాం, కానీ ఒక వల్లభనేని బాలశౌరి గారే అందరినీ సమన్వయం చేసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడి గుడివాడకి ఫ్లైఓవర్ తీసుకొచ్చిన ఫ్లైఓవర్ ప్రదాత వల్లభనేని బాలశౌరి గారు. అలాగే ఫ్లైఓవర్ తర్వాత గుడివాడ ప్రజలు, అలాగే రెండు జిల్లాల ప్రధాన రహదారి అయినటువంటి గుడివాడ కంకిపాడు ప్రధాన రహదారి మనం చూసుకుంటే గనక గుడివాడ నియోజకవర్గ అభివృద్ధిలో అది ప్రథమ భాగంగా ఉంది. అది అత్యంత ప్రమాదకరంగా ఉండి అనేక సంవత్సరాలుగా ఎమ్మెల్యే మన గుడివాడ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే 20 సంవత్సరాలుండి కనీసం డెప్పడ మట్టిని కూడా దానిలో పోయకపోగా ఆయన అభివృద్ధికి ముందు తీసుకెళ్ళటానికి ఒక ముఖ్యమంత్రితో గానీ, ఒక మంత్రితో గానీ, ఒక రెవెన్యూ వాళ్ళతో గానీ ఎవరితో మాట్లాడకుండా 20 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా గడిపి ఈ రోజున ఒక బాలశౌరి గారు వచ్చిన తర్వాత మంచి నాయకులు, ప్రజానాయకులు వస్తే కనుక అభివృద్ధి ఎలా ఉంటుందో ఈ రోజున గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చూపిస్తున్నారు. అలాగే గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, ఆయన కూడా ఎప్పుడు కూడా సమస్యలను ముందుకు తీసుకెళ్లి అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నారు. ఏ ఎమ్మెల్యే కూడా నాకు తెలిసి ఒక ఎమ్మెల్యే ఢిల్లీ వరకు వెళ్ళి గుడివాడలో ఉన్న సమస్యలను పరిష్కరించిన నాయకుడు లేడు. మన గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు 3 సార్లు ఢిల్లీ వెళ్ళి మన బాలశౌరి గారి యొక్క నాయకత్వంలో అక్కడ ఉన్న మంత్రులను, కేంద్ర మంత్రులను కలిసి ఏదైతే మన గుడివాడ ప్రధాన రహదారి అభివృద్ధికి 14 కోట్లే గాని, అలాగే ఇప్పుడు చూస్తే గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకి 600 కోట్లు ఈ రోజున మన యొక్క ప్రధానమంత్రి గతి నిధి కింద ఈ యొక్క పథకం కింద తీసుకొచ్చి మన ప్రధానమంత్రి గారి యొక్క సహకారంతో, అలాగే నితిన్ గడ్కరీ గారి యొక్క సహకారంతో 600 కోట్ల రూపాయల 4 ప్రధాన ద్వారాల ద్వారా ఈ యొక్క ప్రధాన రహదారిని ఆమోదించబడతాం గుడివాడ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టంగా మేమందరం భావిస్తూ, అలాగే గుడివాడ నియోజకవర్గ ప్రజల తరపున మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులందరికీ వల్లభనేని బాలశౌరి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి గుడివాడ నియోజకవర్గ ప్రజల తరపున.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ అమ్మవార్లకు పంచామృత అభిషేకములు, సహస్రనామ కుంకుమార్చన, నీరాజన మంత్రపుష్పములు, పంచహారతులు, నక్షత్ర హారతి, నాగహారతి, పంచదీపహారతి, కుంభహారతి, కర్పూర హారతులు అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని ఈవో ఆకుల కొండలరావు తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేగవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో జూలై 25వ తేదీ నుండి ఆగస్టు 23వ తేదీ వరకు శ్రావణ మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. శ్రావణ మాస మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున రెండో శుక్రవారం అవడం వల్ల ఉదయం నుండి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు వారి శిష్య బృందంచే వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ రోజున జరగబోయే కార్యక్రమాల గురించి మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మ అమ్మవారి క్షేత్రంలో శ్రావణ మాస సందర్భంగా ఈరోజు రెండవ శుక్రవారం. ఈ రోజున ప్రాతకాలం అమ్మవార్లకు పంచామృతాభిషేకం అనంతరము సహస్రనామ కుంకుమార్చనలు నిర్వహించడం జరిగినది. మరి అలాగే ఈరోజు సాయంకాలమున అమ్మవార్లకు పంచహారతులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి ఖడ్గమాలార్చన, త్రిశూలార్చన నిర్వహించడం జరిగినది. కావున అలాగే ప్రతి శుక్రవారం కూడా ప్రాతకాలం అమ్మవార్లకు ఈ శ్రావణ మాసంలో ప్రాతకాలం అమ్మవార్లకు పంచామృతాభిషేకములు, సాయంకాలంన పంచహారతులు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే రేపు 15వ తారీఖు శుక్రవారం నాడు అమ్మవారి యొక్క క్షేత్రంలో సన్నిధిలో సామూహికంగా మహిళలచే సామూహికంగా వరలక్ష్మి వ్రతములు నిర్వహించడం జరుగుతున్నది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొ.
కృష్ణా జిల్లా గుడివాడ ఆర్టీసీ డిపోలో కార్మికులపై మోపుతున్న అధిక పనిభారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో గేట్ మీట్ నిర్వహించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ కార్మికులపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒక పార్టీకి అనుకూలంగా ఉన్న యూనియన్ నాయకుడికి కొమ్ము కాస్తున్నారని కార్మికులు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో secretary Balaji, KS Rao, national Mazdoor union L Basavaiah, Murthy పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు.
ఆర్టీసీ కార్మికుల ఐక్యత తగ్గించరాదు ఏడీసీల డ్యూటీలను, ఆర్టీసీలో ఏడీసీల డ్యూటీలను, ఆర్టీసీలో ఏడీసీల డ్యూటీలను, గుడివాడ డిపోలో ప్రత్యేకంగా ఏడీసీల విధానం, అక్రమంగా ఏడీసీల డ్యూటీలు తగ్గించే విధానం, అక్రమంగా ఏడీసీల డ్యూటీలు తగ్గించే విధానం, ఆర్టీసీ కార్మికుల ఐక్యత.
ఇవాళ నిన్న సాయంత్రం అంటే 31/7/2025 తేదీ రోజు 4 గంటలకి డిపో సెక్రటరీలకు కానీ ఎవరికి కూడా చెప్పకుండా గుడివాడ డిపోలో 5 ఏడీసీ పోస్టులు ఉంటాయి. పైన క్యాష్ కౌంటర్లో 5 పోస్టులను ఒకేసారి ఒక అతను తీసేసి 4 పెట్టారు. ఆ 4 కూడా ఎలా అంటే పొద్దున్న 6 గంటలకు ఒక క్యాష్ ఎక్కుతాడు, తర్వాత 8 గంటలకు ఒక ఆయన బిల్స్ ఎక్కుతాడు, తర్వాత సాయంత్రం 16 గంటలకు ఎక్కి ఆ ఏడీసీ తెల్లారి 8 గంటల వరకు కూడా సింగిల్ గా చేయాలి. 63 క్యాష్లు చేయాలి, 63 బిల్స్ ఇవ్వాలి. అదే రోజు ఉదయం 4 గంటల కాడి నుంచి తెల్లారి 8 గంటల వరకు కూడా పనిచేయాలి. 62 సంవత్సరాలు 60 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళందరూ కూడా ఏడీసీలు అక్కడ పనిచేస్తారు. 63 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏ ఒక్క ఏడీసీ కానీ లేదా కంట్రోలర్ కానీ ఎవరికైనా సరే 60 సంవత్సరాలు దాటిన తర్వాత ఎంతవరకు పని చేయగలుగుతారు? 8 గంటల పని దినాన్ని 16 గంటల టైం కాకోకుండా అర్జున విరామం కానీ కాఫీ తాగుతాను కానీ టీ తాగుతాను కానీ పైనుంచి కిందకు వస్తే అక్కడ ఉన్నటువంటి క్యాష్ ఏమైపోతుందో తెలియదు. ఆ ఏడీసీకి పాస్కి వస్తున్న లోపలికి వెళ్తానికి లేదు, దొడ్లోకి వచ్చినా బయటలోకి వెళ్తానికి లేదు. అన్ని గంటల పని విధానం కరెక్టా కాదా? ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మీడియా వారికి కూడా తెలియాల్సిన విషయం.
మా డిపో మేనేజర్ గారు ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఉద్యోగులను ఏ రకంగా
120 ఎక్కడా లేదు.
తగ్గిస్తామని చెప్పి ఆలోచన చేసి ఎవరో ఒక ఏడీసీకి అన్యాయం జరిగిందని దాని దూరంలో ఇంకా ఆలోచనలో ఉండి ఇక్కడ మిగతా ఉద్యోగుల మీద పని భారం పెంచే రకంగా చర్యలు తీసుకుంటున్నారు. ఏ విధమైన ఏమవుతుందంటే అసోసియేషన్స్ ఇంటిమేషన్ ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి చర్చలు జరిపే టైం అన్నవాళ్ళు నిన్న సాయంత్రం 5ంటికి వాట్సాప్లో పెడతారు, తెల్లారిపాటికి ఇంప్రూవ్మెంట్ అంటే నైట్.
ప్రధానమైన యూనియన్లు ఎంప్లాయీస్ యూనియన్, మజ్దూర్ యూనియన్, ఈ రెండే ఉంటాయి స్టేట్ మొత్తంలో కూడా. ఈ వచ్చి ఇప్పుడు నిన్న చెప్పినటువంటి యూనియన్లన్నీ ఒకసారి వచ్చి వెళ్ళిపోయాయి. పార్టీ వచ్చినప్పుడు వస్తాయి, వెళ్ళిపోయిన తర్వాత మూసుకుపోతాయి. కానీ కార్మికులందరూ ఆలోచించేది ఈ రెండు యూనియన్ల కోసమే. ఇటువంటి యూనియన్లు రెండు కలిసినాయి అంటే ఇక్కడ ఎటువంటి సమస్య ఉందో ఒక్కసారి మీడియా వారు కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ డిపో మేనేజర్ గారు ఏకపక్ష నిర్ణయం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆయన ఒక వ్యక్తి కోసం కష్టపడ్డాడు ఇప్పుడు వరకు. ఆ వ్యక్తి అటు ఇట్లా ట్రాన్స్ఫర్ వచ్చింది అనే తెలవంగానే ఇక మా పనివారం.
కృష్ణా జిల్లా గుడివాడ ఆర్టీసీ డిపోలో కార్మికులపై మోపుతున్న అధిక పనిభారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో గేట్ మీట్ నిర్వహించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ కార్మికులపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒక పార్టీకి అనుకూలంగా ఉన్న యూనియన్ నాయకుడిని కొమ్ము కాస్తున్నారని కార్మికులు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో secretary Balaji, KS Rao, national Mazdoor union L Basavaiah, Murthy పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు. ఈ ఆరోపణను డిపో మేనేజర్ రాజేష్ కుమార్ తీవ్రంగా ఖండించారు.
అందరం కలిసి పనిచేస్తేనే డిపోని అభివృద్ధి పదంలో నడిపించగలమని, నాకు ఎవరిపైనా ఎలాంటి పక్షపాతం, కక్ష సాధింపు లేదని, ఇది నా ఇంట్లో పని కాదని అందరం కలిసికట్టుగా పనిచేయాల్సి ఉంటుందన్నారు.
మేము అసోసియేషన్స్ కి ఎవరికి కూడా కొమ్ము కాయం సార్. ఓకేనా sir? As a depot manager గా ఎవరైనా సరే కూడా ఇక్కడ అందరికీ కూడా నేను డిపో మేనేజర్ని. ఓకేనండి? ఫలానా వాళ్ళకో ఫలానా వాళ్ళకో లేదు, ఇక్కడ అందరం కూడా ఉద్యోగం చేయడానికి వచ్చాము. ఇక్కడ మా బంధువులు ఎవరు లేరు, మా శత్రువులు ఎవరు లేరు. ఓకేనా సార్? అందరికీ కూడా సమన్యాయంగా చేసుకుంటూ వెళ్తాం అంతే. ఎవరైనా మంచిగా ఏమైనా వచ్చి సహాయం చేయాలంటే సహాయం చేస్తాము, లేకపోతే లేదు అంతే. ఓకేనండి? మా వరకు మా రూల్ ప్రకారం ఏదన్నా ఉంటే కనుక ఒక విధంగా అందరికీ సహాయం చేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే ఇక్కడ మేము ఉన్నది అందుకే, దానికోసమే. ఇక్కడ ఏదైనా గ్రీవెన్సెస్ ఉంటే వాళ్ళ గ్రీవెన్సెస్ సంబంధించి ఏదైనా రిప్రజెంటేషన్ వస్తే దాన్ని కూర్చోబెట్టి మాట్లాడి సాల్వ్ చేసి పంపిస్తామే తప్పించి ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఏమి తీసుకోం. ఓకేనా సార్? మేము వాళ్ళకి చెప్పేది కూడా అదే, మీరు వ్యక్తిగతంగా వెళ్ళొద్దు ఎవరి దృష్టిలో కూడా. ఎవరినో ఇబ్బంది పెట్టాలనో ఎవరినో చేయాలని చూస్తే అది కరెక్ట్ కాదు, అది పని వాతావరణం చెడిపోద్ది. మీకు ఏదన్నా ఉంటే మీరు బయట చూసుకోండి. ఓకేనండి? వ్యక్తిగతంగా ఉంటే ఇక్కడ మనం అంతా కూడా డిపో మేనేజర్ గా అందరికీ సమన్యాయంగానే చేసుకుంటూ వెళ్తున్నాము. అందరు కూడా ఈ కార్యక్రమంలో ఇప్పుడు మనం ప్రభుత్వంలో భాగంగా ఒక మంచి కార్యక్రమం చేసే అవకాశం మనకు వచ్చింది కాబట్టి ఆ బాధ్యత మన మీద ఉంది కాబట్టి అందరూ సామరస్యంగా చక్కగా చేసుకోవాలి అని చెప్పేది మా కోరిక సార్. అందరికీ అదే చెప్తున్నాం. ఇది యూనియన్స్ కూడా వ్యక్తిగత యూనియన్స్ గురించి కూడా కాదు సార్, వ్యక్తిగతం. ఆ వ్యక్తిగతం అనే దానికి వెళ్ళొద్దని చెప్తున్నాం మేము. ఇప్పుడు యూనియన్ రైవల్రీ అయితే యూనియన్స్ వరకే చూసుకోవాలి సార్, అది ఎలక్షన్ వరకే ఉంటుంది. ఇప్పుడు అందరూ ఒకటే కదా, ఎలక్షన్స్ ఏమీ లేవు. ఇప్పుడు యూనియన్స్ మధ్య గొడవలు పడ్డానికి కూడా రీజన్ లేదు. ఎందుకు వ్యక్తిగతంగా వెళ్ళి ఒకరి మీద ఒకరి మీద ఎందుకు పెట్టుకుంటున్నారు?
మీరు ఒక కొమ్ము కాస్తారు.
అరే అసలు లేదండి, నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు నేను సార్, ఇప్పుడు ఎవరైనా సరే కూడా సార్, ఎవరైనా సరే కూడా సార్, ఎవరి మీద కూడా.
గుడివాడ విజయవాడ రహదారిలో గుడివాడలోని డిమార్ట్ సమీపంలో ఎదురెదురుగా రెండు వాహనాలు ఢీకొని యువకులకు తీవ్ర గాయాలు అయ్యాయి. రోడ్డుకు ఎడమ పక్కగా స్కూటీ మీద వస్తున్న ఇరువురు యువకుడిని రాంగ్ రూట్ లో బైకుపై ఎదురుగా వచ్చిన ఇరువురు యువకులు బలంగా ఢీకొనడంతో బైక్ పై ఉన్న యువకునికి కాలు విరిగిపోయింది. స్కూటీపై ఉన్న యువకునికి కూడా తీవ్ర గాయాలు అయ్యాయి. విషయం తెలుసుకుని వన్ టౌన్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గాయపడిన యువకులను ఆటోలో గుడివాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.